2026లో సీనియర్ విభాగానికి మొదటి బహుమతిని బుల్లెట్ బండి స్పాన్సర్ అయితే చేశారు.
ఈ జత ప్రదర్శన తిలకించి తదుపరి మన గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి యొక్క సందేశం ఉంటుంది. ఆ తదుపరి రెండవ జత వారు రెడీగా ఉండాలి.
డిజైన్ వాల్స్
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ అండ్ సన్స్,
పల్నాడు జిల్లా రెంటచింతల్లో 2026 సంవత్సరంలో సీనియర్ విభాగానికి మొదటి బహుమతి ముందుగానే స్పాన్సర్ చేశారు బుల్లెట్ బండిని.
మోపర్తి నవీన్ కుమార్ గారు, మోపర్తి
మీరు స్టార్ట్ చేయండి అమ్మా.
నవీన్ కుమార్ చౌదరి గారు, శ్రీ లక్ష్మి బాబు బాబు
మనం
బెదిరితే బాబు ఆగండి అయ్యా బాబు, ఆగండి ఆగండి, బెదిరితే ఆగండి అండి, మీకే చెప్పేది.
దయచేసి అందరు కొంచెం ముందుకు వస్తే,
డ్రమ్ములు ఆపండి.
దయచేసి రండి, అందరూ రండి,
ఓకే, ప్రాంగణం అంతా కూడా ఖాళీ చేయాలి బాబు. అక్కడ తంతం జాగ్రత్తగా మీరు.
అందరూ బయటికి రండి, అందరూ బయటికి రండి, దయచేసి సహకరించండి.